హలో అండి మీకోసం ఒక చక్కని కథ పల్లవి ఇంకా కాఫీ కాలేదా అంటూ హాల్ నుంచి అరుంధతి పెట్టిన కేకలకు ఇదిగో తెస్తున్నాను అత్తయ్య అంటూ రెండు కాఫీ గ్లాసులు తెచ్చి అక్కడే పేపర్ చదువుతున్న పరంధామయ్యకు ఒక గ్లాస్ ఇచ్చి అత్తగారికి రెండో గ్లాస్ ఇచ్చింది పల్లవి ఈరోజు ఇంత ఆలస్యమైందేం అడిగింది అరుంధతి ఈరోజు ఆదమ రానని ఫోన్ చేసింది అత్తయ్య వాళ్ళ అమ్మాయికి రాత్రి నుంచి జ్వరమంట ఇంకా రెండు రోజులు రాకపోవచ్చు ఇంటి ముందు ఊడ్చి ముగ్గు పెట్టి వచ్చి కాఫీ చేసేసరికి ఆలస్యమైంది సంజాయిషి చెప్పింది పల్లవి నెలకు నాలుగు రోజులు సెలవు పెట్టడం దీనికి అలవాటేగా అని దీర్ఘం తీసింది అరుంధతి పల్లవి వంటింట్లోనికి వెళ్ళి అప్పటికి కావలసిన గిన్నెలు కడగసాగింది ఇంతలో వదినా కాఫీ అంటూ సాహితీ వచ్చింది ఏం వదినా ఆదిమ రాలేదా కాఫీ నేను చేసుకుంటానులే అంటూ కాఫీ చేసి అప్పుడే మొహం కొడుకుని లోపలికి వస్తున్న అన్నయ్య కిషోర్కి ఒక గ్లాస్ ఇచ్చింది నువ్వు రా వదిన కాఫీ తాగుదాం అంటూ బలవంతంగా వదనకు ఒక గ్లాస్ ఇచ్చి తను ఇంకో గ్లాస్ తీసుకుంది కాఫీలు అయ్యాక ఫ్రిడ్జ్ తెరిచి అరటికాయలు తీసుకుని చెక్కు తీయసాగింది సాహితి నీకెందుకు ఈ పనులన్నీ నువ్వు కాలేజీకి వెళ్ళటానికి రెడీ అవు అని అరటికాయలు లాక్కోబోయింది పల్లవి వదిన కాలేజీకి ఇంకా బోలే టైం ఉంది నీకు కాస్త సహాయం చేస్తే నేనేం అరిగిపోన్లే అని చెక్కు తీయసాగింది సాహితి ఈ లోపల పల్లవి ఉప్మా తయారు చేసింది తరువాత కుక్కర్లో బియ్యం పప్పు పెట్టి స్టవ్ ఆన్ చేసింది మరోపక్క కందిపచ్చడికి పప్పు వేయించసాగింది పల్లవి వద్దన్నా వినకుండా సాహితి మిగిలిన గిన్నెలు కడగసాగింది వంటింట్లోనికి తొంగి చూసిన అరుంధతి అదేం పనే సాహితి తరువాత నేను కడుగుతాను గాని నువ్వు యువతలకి రా అంది నువ్వు వదనకు ఎంత మాత్రం సహాయం చేస్తావో నాకు తెలిసలే అమ్మా నువ్వు నన్ను చేయనవ్వు చెయ్యువు నవ్వుతోనే చురకంటించింది సాహితి నీకు నన్ను అనడం తప్ప మరో పని లేదు అని విసివిస బయటకు నడిచిందావిడ సాహితి కాలేజ్కు కిషోర్ ఆఫీస్కు వెళ్ళిపోయాక అరుంధతి పరంధామయ్యలు టిఫిన్ తిన్నారు అరుంధతి పరంధామయ్యలకు ఇద్దరు కొడుకులు ఒక కూతురు పెద్ద కొడుకు పేరు రవీంద్ర పెళ్ళై ఐదేళ్ళైంది కోడల పేరు దీపిక వాళ్లకు ఇద్దరు పిల్లలు వాళ్ళు దేశ రాజధాని ఢిల్లీలో ఉంటారు రెండో వాడు కిషోర్ పెళ్ళై రెండేళ్ళైంది కోడల పేరు పల్లవి ఇంకా పిల్లలు లేరు అందరికన్నా చిన్నది సాహితి డిగ్రీ చదువుతోంది రవీంద్రకు పెళ్ళైనప్పుడు ఈ ఊర్లోనే అమ్మా నాన్నలు తమ్ముడు చెల్లెలు అందరితో కలిసే ఉండేవాడు రవీంద్ర భార్య దీపికకు ఇంతమందికి చాకరీ చేయాలంటే ఒళ్ళు వంగేది కాదు చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళిపోయేది ఇక్కడున్నప్పుడు పని తప్పించుకోవడానికి ఇరుగు పొరుగు ఇళ్లకు వెళ్ళి కూర్చునేది లేదా ఏ గుడికో వెళ్ళిపోయేది ఇంట్లో పనంతా అరుంధతి నెత్తిన పడేది పనంతా అయ్యాక వచ్చి అయ్యో నేను చేసేదాన్నిగా అత్తయ్యా ఏమిటో పక్కింటి భాగ్యం ఏవో మాట్లాడుతూ ఉంటే టైం తెలియలేదు అనో నేను బయలుదేరే టైంకు గుడిలో పూజ చేయటం మొదలుపెట్టారు పూజంత అయ్యాక కానీ రాలేకపోయాను అంటూ తెగ నొచ్చుకునేది కోడలు వచ్చినా తనకీ చాకరీ తప్పలేదని అరుంధతి చెటపట్లాడేది ఈ గొడవ భరించలేక రవీంద్ర ఢిల్లీలోని తన ఆఫీస్కు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు కిషోర్ పెళ్లి అయ్యాక మాత్రమే అరుంధతికి విశ్రాంతి దొరికింది ఇప్పుడు చిన్న కోడలికి ఇంటి పనుల్లో వేసమెత్తు సహాయం కూడా చేయదు అరుంధతి అమ్మకు వదనైతేనే గురువు అంటూ వేలకోలం ఆడేది సాహితి ఆ రోజు పొద్దున్నే పెద్ద కొడుకు కోడలు ఢిల్లీ నుంచి దిగారు దీపికా వస్తూనే అరుంధతి దగ్గర కూర్చుని అత్తయ్య ఎంత చిక్కిపోయారు అంటూ ఆ రాత్రి ఆవిడ కాళ్ళు ఒత్తసాగింది అరుంధతి కోడలు చేసే సేవకు మురిసిపోయేది ఏమోనే తల్లి నన్ను పట్టించుకునే వాళ్ళెవరు అంటూ దీర్ఘాలు తీసేది పెద్ద వదిన ఇంతకుముందు చేసిన చేష్టలన్నీ అమ్మ మర్చిపోయిందా అని విస్తుపోవటం సాహిత్యవంతైంది వంటింట్లో పనిచేస్తున్న పల్లవిని చూసి అత్తయ్య పల్లవికి కాస్త సాయం చేస్తాను అంటూ లోపలికి వచ్చి అక్కడే ఉన్న స్టూల్ మీద కూర్చుని కబుర్లు చెప్పేది కానీ ఒక్క పని కూడా ముట్టేది కాదు వంటంతా అయిపోయాక అందరికీ తెలిసేలా అన్ని గిన్నెలు తెచ్చి టేబుల్ మీద పెట్టేది ఇంత పని తనే చేసినట్లు అబ్బా చెమట తుడుచుకునేది ఎందుకే అన్ని పనులు నువ్వే చేయటం రా ఇలా కూర్చొని భోజనం చెయ్యి అంటూ సానుభూతిగా తన పక్కనే కూర్చోబెట్టుకునేది అరుంధతి ఇదిగో పల్లవి ఈవేళ ఇడ్లీ వడ చేసి సాంబారు కొబ్బరి పచ్చడి చేయి అందరూ ఇష్టంగా తింటారు రవీంద్రకు పనస పొట్టుకూర ఇష్టం మధ్యాహ్నం భోజనానికి అది చెయ్యి అని అరుంధతి ఆర్డర్ చేసేది పల్లవికి తల్లి అలా చెప్తుంటే ఏంటమ్మా ఇదేమన్నా హోటల్ అనుకున్నావా అలా ఆర్డర్ చేస్తున్నావు అని కసిరేది సాహితి దాంతో అరుంధతి కిక్కురం అనేది కాదు పిల్లలకు వేరే వంట పెద్దలందరికీ ఒక్కొక్కరికి ఒక్కో రకం వంట చేయాల్సి వచ్చేది పల్లవికి సాహితి మాత్రం వదనకు సహాయం చేసేది పెద్ద వదన నటన చూసి అసహ్యం వేసేది సాహితీకి ఇక పిల్లలిద్దరూ ఇల్లు పీకి పందిరేసేవారు దీపిక అసలు పట్టించుకునేది కాదు పల్లవి పిల్లకు స్నానం చేయించి అన్నం పెట్టేశాయి అంటూ ఊర్లో వాళ్ళను పలకరించి రావటానికి వెళ్ళిపోయేది వాళ్లను కంట్రోల్ చేయలేక పల్లవికి తల ప్రాణం తోక వచ్చేది ఆ రోజు రాత్రికే వాళ్ళు ఢిల్లీకి వెళ్లేది అరుంధతిని పట్టుకుని ఏడ్చేసింది దీపిక ఆ పైవారమే తన కొడుకు పుట్టినరోజు పండుగ ఒరే మీ నాన్నమ్మ మీకు ఏం బహుమతిస్తుందో అడుగు అంటూ అరుంధతి మేడలోని రెండు పేటలు గొలుసు తీసుకునేది రవి ఈసారి మేము ఢిల్లీకి వస్తామురా మధుర బృందావనం చూడాలని కోరికగా ఉంది అరుంధతి కొడుకును బ్రతిమాలుతున్నట్లు అడిగేది రవీంద్ర సమాధానం చెప్పేలోగానే దీపిక అందుకునేది మామయ్య దూరాభారం మీరు ప్రయాణం చేయటం కష్టం అక్కడ చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది మీరు తట్టుకోవటం కష్టం అని ఒకసారి ఈ వేసవిలో మా అమ్మా నాన్నలు వస్తున్నారు మీరు కూడా వస్తే ఇల్లు చాలదు వచ్చే సంవత్సరం వద్దురు గాని అని ఇంకోసారి సర్ది చెప్పేది ఇది చాలాసార్లు జరిగింది ఎప్పుడు వస్తామన్నా ఏదో ఒక వంక పెట్టేది ఒకసారి వాళ్ళు ఏదో టూర్కు వెళ్తున్నామన్నారు ఇంకోసారి వాళ్లే వస్తున్నామన్నారు ఇక్కడికి వీళ్ళ సంగతి తెలిసినా ఏదో ఆశ చావక అడుగుతుంది అరుంధతి వాళ్ళు వెళ్ళిపోయాక అబ్బా తుఫాను వెలిసినట్లయింది అన్నది సాహితి ఇంటికి అయ్యే ఖర్చు మొత్తం కిషోర్ పెట్టుకోవలసి వచ్చేది పరందామయ్యకు వచ్చే పెన్షన్ కానీ ఊరిలోని పంట మీద వచ్చే ఆదాయం కానీ ఇవ్వనిచ్చేది కాదు అరుంధతి కనీసం సాహితి కాలేజ్ ఫీజు కూడా ఇచ్చేవాళ్ళు కాదు దీపికాకు మహా అనుమానంగా ఉండేది మామగారికి వచ్చే డబ్బు మొత్తం మరిది తోడి కోడలు కాజేస్తున్నారేమో అని పోని అత్త మామలను తన దగ్గరే ఉంచుకొని తనే తీసుకుందామా అనిపించేది కానీ చాకరీ తలుచుకుంటే భయం వేసేది అందుకే వీలున్నప్పుడంతా ఏవేవో మాయమాటలు చెప్పి అత్త దగ్గర నుంచి డబ్బు బంగారం తీసుకునేది ఒకసారి పక్కింటి పార్వతమ్మ వాళ్ళు మధుర బృందావనం వెళ్ళి వచ్చి ఆ విశేషాలన్నీ చెప్తుంటే తాము కూడా అవన్నీ చూడాలని అరుంధతి మనసులాగింది రవీంద్ర దీపికలకు చెప్తే రావద్దంటారని తెలుసు అందుకే వాళ్లకు చెప్పకుండా కిషోర్ చేత టికెట్లు బుక్ చేయించింది వాళ్ళు రైలు ఎక్కాక రవీంద్రకు ఫోన్ చేసి చెప్పాడు కిషోర్ స్టేషన్కి వచ్చి వాళ్ళను రిసీవ్ చేసుకోమని అనుకోకుండా వచ్చిన అత్తామామల్ని చూసి మొహం చిట్లించింది దీపిక మీరు ఇలా చెప్పా పెట్టకుండా వస్తే ఎలా మాకు ఇక్కడ ఆఫీస్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది ఎక్కడికి తీసుకెళ్ళడానికి వీల్లేదు అని రవీంద్ర కూడా అనేటప్పటికి చిన్నబుచ్చుకున్నారు ఇద్దరు ఇక దీపిక రోజు విసుక్కుంటూ ఏదో ఇంత ఉడకేసేది వంట చేసి టేబుల్ మీద పెట్టి ఏదో పని ఉన్నదానిలా బయటికి షాపింగ్ అంటూ వెళ్ళిపోయేది మేము నీతో వస్తాం అన్నారు ఒకరోజు అలాగే అన్నది ఒకరోజు వాళ్ళని బయటికి తీసుకెళ్లి రిక్షా కూడా ఎక్కించకుండా చాలా దూరం నడిపించింది ఆ రాత్రంతా కాలు నొప్పులతో బాధపడ్డారు తరువాత ఏ రోజు కోడలిని అడగలేదు అదే ఊర్లోనే ఉంటున్న అరుంధతి చెల్లెలి కొడుకు వీలని చూడటానికి వచ్చాడు అతనే వీళ్ళని తీసుకెళ్లి మధుర బృందావనం చూపించాడు కొడుకు కోడలి ప్రవర్తనతో అసంతృప్తి చెంది మరో రెండు రోజులకే తమ ఊరికి వచ్చేశారు ఇంట్లో అందరినీ చూసి వచ్చేసింది అరుంధతికి ఒకరోజు అరుంధతి బాత్రూంలో జారిపడి కాలు ఎముక విరిగింది మూడు నెలలు మంచానికే అంకితమైపోయిన తనకు పల్లవి చేస్తున్న సేవలు చూసి కడుపు చెరువైంది దీపిక ఫోన్ చేసి బుడిబుడి దీర్ఘాలు తీస్తూ అయ్యో అత్తయ్య ఎంత పని జరిగింది నేను వెంటనే రావాలనుకున్నాను కానీ పిల్లలకు స్కూల్ ఉందని ఆగిపోయాను వీలు చూసుకొని అక్కడికి వచ్చి మీ సేవ చేసుకుంటాను మీరు త్వరగా కోలుకోవాలని అందరి దేవుళ్లకు మొక్కుతున్నాను అన్నది రెండు నెలలైనా ఆమె రాలేదు రాదని కూడా వాళ్ళకు తెలుసు అది చూసి ఒక నిర్ణయానికి వచ్చింది అరుంధతి మరో సంవత్సరానికి కిషోర్ పల్లవికి పండులాంటి కొడుకు పుట్టాడు అరుంధతికి వాడితో ఆడుకోవటమే పని బాగా గారం చేసేది వాణ్ణి సాహితీ కూడా మంచి సంబంధం కుదిరింది పెళ్లికి పెద్ద కొడుకు కోడలు పిల్లలు వచ్చారు పెళ్ళైన వెంటనే వాళ్ళు ఢిల్లీ వెళ్ళిపోయారు కనీసం ఖర్చుల సంగతి కూడా అడగకుండా సాహితీ ఇంటికి వెళ్ళాక అరుంధతి పల్లవిని పిలిచి కొన్ని కాగితాలు చేతిలో పెట్టింది పొలం అమ్మగా వచ్చిన డబ్బు బంగారం అంతా పల్లవికి చెందేటట్లు వీలు అది అది చూసి ఆశ్చర్యపడి ఇదేంటత్తయ్యా సాహితీకి అక్కయ్యకు ఇవ్వకుండా అంతా నాకే ఇచ్చేశారు వాళ్ళకు సమానంగా ఇవ్వండి అన్నది పిచ్చిదానా నీ తోడికోడలు నీ అంత అమాయకురాలు కాదు నా దగ్గర నుంచి చాలా డబ్బు ఇదివరకే తీసుకుంది సాహితీ కూడా పిల్లిలో ఇచ్చేశాను నాకు నాకేదైనా జరగరాని జరిగితే ఇదంతా తోటి కోడలు నీకు దక్కని తనే తీసుకుంటుంది అందుకే ఇదంతా నీ కొడుకు పేరట పెట్టాను నీవు ఇది అంగీకరించాలి నా కోరిక మన్నిస్తావు కదూ అంటూ తడి కళ్ళతో చూసిన అత్తగారిని చూసి కాదనలేకపోయింది అంతలో సాహితీ దగ్గర నుంచి వీడియో కాల్ వచ్చింది వదిన అమ్మ చెప్పినట్లు చెయ్యి అన్నది ఓహో ఇందులో నీ హస్తం కూడా ఉందా అన్న పల్లవి మాటలకు అంతా నవ్వేశారు